మహాశక్తి యాగం మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడు వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి త్రిశత కోటి కుంకుమార్చనలో భాగంగా ఈసారి జరగబోయే మహాశక్తి యాగంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొనడమే కాకుండా వాళ్ళందరూ కూడా మా తరపు నుంచి మహాశక్తి యాగంలో ఎంతో కొంత, అంటే చేయగలిగిన వాళ్ళు హోమాలు, పెద్ద పెద్ద విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అలంకారాలు, మహాప్రసాదానికి అందరూ సమర్పించే వాళ్ళు సమర్పిస్తున్నారు. కానీ సామాన్యమైన స్థితిలో కూడా మేము ఈ కార్యక్రమం మొత్తానికి మా యొక్క ఆ సంకల్పం అందులో కలిగేలాగా, మాకు కూడా మాకు అందులో ఒక భాగస్వామ్యం ఉండేలాగా మేము ఏదైనా చేస్తే బాగుండాలి అనే సంకల్పం వెలుబుచ్చితే వారందరికీ కూడా ఈ మూడు ద్రవ్యాల సమర్పణ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టాం. అందులో బియ్యము మహాప్రసాదంలో వినియోగం అవుతుంది, అందరూ భోంచేస్తారు. సుమారుగా ఆరు లక్షల మంది ఈ పదకొండు రోజుల్లో ఇక్కడ మహాప్రసాదం తీసుకుంటారనే ఒక అంచనా వచ్చింది మాకు హెడ్ కౌంట్ తీసుకుంటే. అలాగనే నెయ్యి, ఇది కూడా ఇక్కడే ఇస్తున్నాము, ఇది హోమంలో వినియోగం జరుగుతుంది. అలాగనే కుంకుమ, ఇది కుంకుమార్చనలో వినియోగం జరుగుతుంది. మహాశక్తి యాగంలో జరిగే ప్రధానమైనటువంటి కార్యక్రమాలు ఈ మూడే: హోమాలు, అనుష్ఠానము ఒక పక్క, కుంకుమార్చన వంద కోట్ల కుంకుమార్చన మరో పక్క, మహాప్రసాద వితరణ ఇంకొక పక్క. ఈ మూడు ప్రధానమైన కార్యక్రమాల్లో భాగస్వామ్యం పొందేందుకు గాను చాలా సరళమైనటువంటి అందుబాటులో ఉండే రుసుముతో స్వచ్ఛమైనది నాణ్యమైన వస్తువులు మేము తెచ్చి పెట్టాము. మీరెవరూ కూడా కుంకుమ తీసుకొచ్చి ఇందులో కలపకండి, ఎందుకంటే అందులో ఏ కెమికల్స్ ఉన్నాయో తెలియదు. అలాగనే నెయ్యి కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని మేము తయారు చేసి శ్రీపీఠంలోనే మేము దీన్ని ఏర్పాటు చేశాము, బియ్యం కూడా. కాబట్టి ఇవి మీరు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి రుసుము చెల్లించి ఈ పదార్థాలని అమ్మవారి సమక్షంలో మీరు సమర్పిస్తే మీ పేరిట ఇవన్నీ కూడా వినియోగం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఆడవాళ్లే కాదు, పురుషులే కాదు, చిన్నపిల్లలే కాదు, ముసలివాళ్లే కాదు, భర్త ఉన్నవాళ్ళైనా భర్త లేనివారైనా, భార్య ఉన్నవాళ్ళైనా భార్య లేనివారైనా, పెళ్ళైన వారైనా పెళ్లి కాని వారైనా, నాలాంటి స్వామీజీలైనా బ్రహ్మచారులైనా వానప్రస్థులైనా గృహస్థులైనా మనిషిగా ఉంటే చాలు. వాళ్ళు వచ్చి మనస్సు ఉండాలి, వాళ్ళకి ఆ మనస్సులో భక్తి ఉండాలి, అది కల్మషం లేని స్థితిలో హాయిగా దీక్షా వస్త్రధారణ చేసి ఇందులో పాల్గొని తరించండి. హరి ఓం.